Hi, welcome to our channel. Fluffy and tasty ravva cake అండి, వెన్నతో చేసింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మరి ఈ recipe ఈ రోజు ఏంటో తెలుసుకుందాం. ముందుగా కొంచెం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా మనం ఆ బౌల్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్ ఉప్మా నూక తీసుకోవాలండి. ఈ వన్ అండ్ హాఫ్ కప్ ఉప్మా నూకకి వన్ కప్ కర్డ్ తీసుకొని ఇందులో బాగా వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఉండలు లేకుండా సాఫ్ట్గా బాగా కలిపెట్టుకుని దీన్ని హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి. కలిపేసుకుని ఇగోండి ఇలా పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదిగోండి ఇట్లా ఉంటుంది. దీన్ని బాగా ఒకసారి కలిపేసుకొని ఇందులో మనం షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం one three by four sugar powder add చేసుకోవాలి. షుగర్ పౌడర్ యాడ్ చేస్తే అది పలుచగా అయిపోతుందండి. హార్డ్గా ఉందని మీరు భయపడిన అవసరం లేదు. ఇదిగోండి ఇది బాగా కలిపెట్టేసుకుంటే చూసారా, ఈ విధంగా మనకి బ్యాటన్ తయారవుతుంది. ఇలా బ్యాటన్ తయారైన తర్వాత ఇలా రెడీ అయిన బ్యాటన్లో మనం మైదా యాడ్ చేసుకోవాలండి. వన్ కప్ మైదా యాడ్ చేసుకోవాలి. బేకింగ్ సోడా అలాగే బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ వన్ కప్ వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బ్యాటన్ ఇలా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం వెన్న యాడ్ చేసుకోవాలండి. వెన్న వచ్చి ఇందులో వన్ కప్ ఆఫ్ వెన్న పడుతుంది. ఇదిగోండి ఈ వన్ కప్ ఆఫ్ వెన్న ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఉండలు లేకుండా చక్కగా కలిపేసేసుకోవాలి మనం. ఇలా బాగా బీట్ చేసేసుకోవాలండి. బీట్ చేసేసుకున్న తర్వాత ఇలా బ్యాటన్ ప్రిపేర్ అవుతుంది. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం cake గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఈ cake గిన్నెలో కొంచెం బటర్ వేసుకొని మొత్తం మౌల్ అంతా కొంచెం అప్లై చేసేసుకోవాలి. అప్పుడైతేనే cake బాగా ఊడొస్తుందండి, లేదంటే లోపల అంటుకుపోతుంది. ఇలా బాగా స్ప్రెడ్ చేసేసుకుని కొంచెం మైదా పిండి పైన స్ప్రింకిల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న గిన్నెలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటన్ ఉంది కదా, ఆ బ్యాటన్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి గిన్నెని కిందకి ట్యాప్ చేస్తే అదంతా బాగా అడ్జస్ట్ అవుతుంది. ఇంతేనండి, ఓవెన్లో పెట్టేసుకోవడమే. వన్ ఫిఫ్టీ డిగ్రీస్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం అడ్జస్ట్ చేసుకొని ఓవెన్లో పెట్టేసుకోవడమే. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇది ఇలా కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని చల్లారనివ్వాలండి, లేదంటే cake మనకి బయటికి రాదు. ఇలా చుట్టూరు చాక్తో నైఫ్తో కట్ చేసుకుని ఇలా బౌల్ మనం తిప్పేసుకుంటే cake వచ్చేస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా కుక్ అయిందో, చేతికి కూడా అంటుకోవట్లేదు. చూసారా, ఇదిగోండి ఎంత బాగా ఫ్లఫీగా ఉండే cake, ravva cake అండి ఇది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట.
టేస్ట్ చూస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. మరి చూసారు కదా recipe, మీకు కూడా నచ్చింది కదా. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. అలాగే మరి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మధురమైన రుచులు మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.